అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతా ఉంది. అవి ఎక్కడ ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా నాయకుడి మీద ఈరోజు మనం చూస్తున్నాం, ఏ మీడియాలో చూసినా కూడా ఎంతోమందిని మా పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులైన అందరినీ కూడా కొంతమందిని మద్యం కేసులో కూడా ఇరికించడం జరిగింది. అదేవిధంగా కావాలని పుకారు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారు అది ఇదని పుకారు ఏ విధంగా చేపిస్తున్నారో కూడా మీడియా మీడియాలో చూస్తూ ఉన్నాం. ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెరీ క్లియర్గా దాదాపు రెండున్నర గంట ప్రెస్ మీట్లో మద్యానికి సంబంధించి అయితేనేమి, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి కానీ ఇవన్నీ కూడా పూర్తిగా విశదీకరించడం జరిగింది. అదేవిధంగా మద్యంకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా పబ్లిక్ డొమైన్లో పొందుపరచడం జరిగింది. దాన్ని ఎవరైనా పబ్లిక్ కూడా చూసుకునే దానికి ఆస్కారం ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మద్యానికి సంబంధించి షాప్స్ ఆక్షన్ వేశారు. ఆక్షన్లో వారికి సంబంధించిన కమిషన్ కూడా ముందుగా చెప్పడం జరిగింది. ఆక్షన్ అంతా అయిపోయి షాప్స్ అన్నీ కూడా వారికి సంబంధించిన ఎమ్మెల్యేస్ అంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి వారికి సంబంధించిన నాయకులే వెయ్యాలని చెప్పి బలవంతంగా ఎవరిని కూడా రానికుండా అక్కడికి ఇతర పార్టీకి సంబంధించిన వారు కావచ్చు, ఇతర పబ్లిక్ కావచ్చు, ఎవరిని కూడా వేయనీయకుండా చేసి అన్ని టెండర్స్ అన్నీ కూడా వచ్చినాక అన్ని టెండర్స్ కూడా వచ్చినాక ఈరోజు దానికి సంబంధించిన కమిషన్ని ఇంక్రీజ్ చేస్తున్నారంటే ఏ విధంగా ప్రభుత్వానికి లాస్ చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ఒక ప్రభుత్వ ఖజానాకి ఏ విధంగా ఆదాయం చేకూరిందో, ఈరోజు ప్రభుత్వ ఖజానానికి ఏ విధంగా నష్టం చేకూరుతుందో ఒక్కసారి బేరీ చేసుకోవాలని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా విశదీకరంగా చెప్పడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కొంతమంది మాట్లాడుతున్నారు, రేషన్కి సంబంధించి మనం ప్రతి ఒక్కింటికి పోయి డెలివరీ ఇచ్చే బండిని సైతం ఈరోజు క్యాన్సిల్ చేశారు. ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి పోయి డోర్ డెలివరీ చేస్తున్నామంటే వారు సంతోషంగా, వారికి సమయం కూడా వృధా కాకుండా వారి ఇంటికే బియ్యం పోతే ప్రతి ఒక్కరు కూడా తీసుకునే పరిస్థితి.
అటువంటిది ఈరోజు అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి ప్రజలనే వాళ్ళ రేషన్ డీలర్ కాడ పోయి తీసుకోమని చెప్పటం, ఆ రేషన్ డీలరు ఆయనకి ఇష్టం వచ్చినప్పుడు షాప్ ఓపెన్ చేయటం, ఈ పోయిన సమయంలో వారు ఉండకుండా ఉండటం, లేదా వాళ్ళ సిగ్నేచర్స్ ఫోర్జరీ చేసి ఆ రేషన్ బియ్యాన్ని ఇతర ప్రదేశాలకు తరలించడం, ఏది మంచిదనేది ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు. అందుకే చెప్తున్నాం, ఈరోజు తెలుగుదేశం నాయకులు గ్రామాలకు పోవాలంటే ఎక్కడ ప్రజలు ప్రశ్నిస్తారా, అమ్మ ఒడి ఏది, చేయూత ఏది, ఆసరా ఏది, విద్యా దీవెన ఏది, ఫీజు రింబర్స్మెంట్ ఏది, రేషన్ బియ్యం మా ఇంటికి రాకుండా ఇబ్బంది పెడుతున్నారు, ఇవన్నీ కూడా ఎక్కడ అడుగుతారా అని ఈరోజు భయపడే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో కనిపిస్తూ ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి తెలుగుదేశం నాయకులు సంబరాలు చేసుకుంటా ఉన్నారు మహానాడులో. ఆ సమావేశాల్లో సిగ్గు కూడా లేకుండా మేము ప్రతి ఒక్కటి చేస్తున్నాము, బ్రహ్మాండంగా చేస్తున్నాము, పేద ప్రజలకు మంచి చేస్తున్నాము అని ఈరోజు చెప్పే పరిస్థితి. కానీ వాస్తవాలు ఈరోజు మీడియా సోదరులంతా కూడా గ్రామాలకు పోతే అక్కడ వాస్తవాలు వెలుగు చూస్తాయని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పోతే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలు తీర్పిచ్చి కరెక్ట్గా రేపు నాలుగో తేదీకి ఒక సంవత్సరం అవుతా ఉంది. ఈరోజు ఎక్కడ కూడా వారు మంచి చేసిన పాపాన పోలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా అక్రమంగా ఏ విధంగా వారు దోచుకుంటున్నారో ప్రతి నియోజకవర్గంలో కూడా అర్థమవుతా ఉంది. వాటన్నింటినీ కూడా డైవర్షన్ చేసేదానికి ఈరోజు ఆ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈరోజు కేసులు పెట్టడము, అరాచకాలు సృష్టించడము, మా నాయకుడిని మా కార్యకర్తని కొట్టడము ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు తెలుసని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా కాకాని గోవర్ధనన్న మీద ఈరోజు అక్రమ కేసులు పెట్టడం చాలా అన్యాయం. ఇటువంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా ఖండిస్తున్నాం. మీకు ఒకటే చెప్తున్నాం, మీకు ఈరోజు ప్రజలు అవకాశం ఇచ్చారు పాలనకి, మీరు పరిపాలన బాగా చేయండి, మంచి పనులు చేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. ఈ విధంగా అరాచకాలు సృష్టిస్తే ముందు రోజుల్లో కూడా ఏ కంపెనీ కూడా మన రాష్ట్రానికి వచ్చేదానికి అవకాశం ఉండదు.
అభివృద్ధి మీద దృష్టి పెడితే రాష్ట్రం అభివృద్ధి చెందద్దే తప్ప, కాంపిటీషన్ ఉండాలే తప్ప, ఈ విధంగా అక్రమంగా కేసులు పెడుతూ అరాచకాలు సృష్టిస్తే మన రాష్ట్రం అధోగతి పాలవుద్ది. ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అందరూ ఆలోచించి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేయాలి తప్ప ఈ విధంగా అరాచకాలు, అక్రమ కేసులు బనాయిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒకడంతా సముద్రాలన్నీ దూకి ఈదుకుంటూ వచ్చి మురుగుకుంటూ పడి చచ్చినట్టు వాళ్ళు ఏదో ఏదైనా అక్రమాలు చేసి ఏదైనా తెలుగుదేశం నాయకులు కాక మేము తినేసి ఉంటే అట్టటోడి మీద కేసు పెడితే బాగుండేది. పైగా శిలాపాకం శిలాపాకాన్ని బాగా కొడితే దాని మీద త్రీ not seven కొట్టారంటే ఇవి అక్రమ కేసుగా, అది కూడా నా మీద కాదు నాయన, మీ వివేకలు జైలు జైల్లో పెట్టించాడు మా ఎమ్మెల్యే.
దాని మీద మీ కామెంట్ ఏంటి? అసలు మా విలేకరులకి దానికి సంబంధం ఏంటి అసలు?
అక్కడ వా యాక్చువల్గా వారికి మీడియా పాయింట్ కావాలన్నారు. మీడియా కా పాయింట్ కావాలంటే దానికి సంబంధించి అప్పుడు నా కాడకు రావడం జరిగింది. వాళ్ళు అక్కడ పెన్షనర్స్ బిల్డింగ్ ఒకటి ఉంది, దాని పక్కన ఖాళీ స్థలం ఉండింది. ఆ ఖాళీ స్థలంలో కట్టిద్దాం అనుకున్నాం. కట్టిద్దాం అనుకుంటే తర్వాత అది ఏదో మొత్తానికి ఏం జరిగిందేమో, నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ తర్వాత ఆడ ఖాళీ చేసినట్టు కానీ కనిపించింది. ఆడ పూజ చేశారు ఫ్రంట్. ఆ తర్వాత నాకు తెలిసి ఆడ కొద్దిగా డిస్ప్యూట్గా ఉంది అని దానికి యాక్చువల్ టెన్ ల్యాక్స్ నేను ఇస్తానని చెప్పినాను. అది కూడా నేను ఇవ్వను, ఎందుకంటే ప్రాబ్లమేటిక్గా ఉంది కాబట్టి. మీరు అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది అది అడిగారు అనమాట. అడిగితే అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంది అని అడిగితే నేను అధికారులతో మాట్లాడి ఇప్పిస్తాను, అక్కడ పెట్టుకోమని చెప్పాను. అంతే, అంత జరిగింది తప్ప ఇంకా అది ఏమైందో అవన్నీ మాకు తెలియదు. దాని ఇప్పుడు ఎంక్వైరీ కోర్టులో ఉంది కాబట్టి కోర్టు అది తప్పకుండా దాని పరిధిలో ఉందో వాళ్ళు చూసుకుంటారు. Thank you.